తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ఈరోజు చూసుకున్నట్టయితే 28వ తారీఖు మనకి పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది విడుదలైంది. సో ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ అయినాయి ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే మిగతా మనకి ఈ రోజు నుంచి చూసుకున్నట్టయితే ఇంకా ఎన్ని జిల్లాల వారికి ఈ రోజు నుంచి పెన్షన్ డబ్బులు అనేది వారి వారి ఖాతాలో జమ కాబోతున్నాయి. అలాగే ఏదైతే పెండింగ్లో పడ్డ పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి జమ అవుతున్నాయి. అలాగే మనకి ఎవరికైతే పెన్షన్లు అనేది అర్హులై ఉన్నా మనకి ఇప్పటి వరకు ఒక 2-3 నెలలు అనేది పెన్షన్ డబ్బులు అనేది ఖాతాల్లో పడలేవంట అర్హులై ఉన్న. సో అటువంటి వారు ఏం చేయాలి? మనకి పోయిన నెల ఆగస్ట్ నెలలో చూసుకుంటే జూలై నెల పెన్షన్లు అనేది చాలామందికి కట్ అయినాయంట. అర్హులై ఉన్న ఎటువంటి అప్డేట్ అనేది చేయించుకున్నా. సో ఆగస్ట్ నెలలో జూలై నెలలో పెన్షన్ అనేది కట్ కావడం, అలాగే వారికి అర్హులై ఉన్న పెన్షన్ డబ్బులు అనేది పడలేవంట. సో అటువంటి వారందరూ ఏం చేయాలి? సో దాంతో పాటుగా మనకి ఈ నెలలో కూడా అట్లా పెన్షన్లు అనేది కట్ అవుతున్నాయా, కట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయా కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ కూడా మనకి రావడం అయితే జరిగింది నిన్న నైటు. దానికి సంబంధించిన ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ చేయబడుతుంది, అలాగే కొత్త పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఎటువంటి రూల్స్ అనేది పాటిస్తే మన ఖాతాల్లోకి కానీ మనం తీసుకునే పోస్ట్ ఆఫీస్లో కానీ ఆ పెన్షన్ డబ్బులు అనేది నేరుగా మన దగ్గరికి వస్తాయి, లేదంటే మనకి పూర్తిగా పెన్షన్లు అనేది రద్దు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్లు మొదటిగా ఏ తేదీ నుంచి మనకి ఎప్పటి నుంచి ఇస్తారు, ఈ అక్టోబర్ నెలలోనైనా కొత్త పెన్షన్ల పైన ప్రభుత్వం నుంచి అప్డేట్ వస్తుందా రాదా, అలాగే మనకు కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ చేయడానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి. మనకి 2026లో కొత్త పెన్షన్లు జమ చేస్తారా లేదా, 24లోనే మనకి కొత్త పెన్షన్ అనేది ప్రారంభం ఇస్తారు అన్నదానిపై మీకు పూర్తి స్పష్టత అనేది అప్డేట్ అనేది మీకు కరెక్ట్గానైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకానైతే చూడండి. వీడియోని చివరి దాకా చూస్తేనే, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం మొదటిసారిగా చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు ప్రతి నోటిఫికేషన్ రూపంలో ప్రతి వీడియో అనేది మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని పెన్షన్ లబ్ధిదారులకు కూడా అప్డేట్ ఏంటి అనేది వారికి అర్థమవుతుంది. అలాగే మీరు ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్ ఏందన్న దానిపై మీ ముందుకు ఈ వీడియోలను అయితే తీసుకొని వస్తా. ఖచ్చితంగా చూడండి, వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గత ప్రభుత్వం అనర్హులకు కూడా పింఛన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందంట. ఏదైతే పింఛన్లు అనేది కట్ చేయడంతో పాటుగా రికవరీ పింఛన్లు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టనుందనేది మనకి గత వారం నెల రోజుల నుంచి ప్రభుత్వం నుంచి నోటీసులు అనేది చాలామంది పెన్షన్ లబ్ధిదారులకి వెళ్ళడం అయితే జరిగింది. అదేంటనేది ఈ వీడియోలో అయితే మీకు పూర్తి స్పష్టతనైతే ఇస్తాను. అలాగే దీని తర్వాత ఈ తేదీ ఈ రోజు నుంచి కొత్త ఈ పాత పెన్షన్లు అనేది ఈ రోజు నుంచి పెన్షన్లు అనేది చాలామందికి జమ కాబోతున్నాయి. ఈరోజు ఎన్ని జిల్లాల వారికి కూడా జమ కాబోతున్నాయో ఈ వీడియోలో లాస్ట్కి అయితే చెప్తాను కాబట్టి వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. దానికంటే ముందు మనకి కొత్త పెన్షన్లు ఎటువంటి రూల్స్ ఉండాలి, ఎటువంటి రూల్స్ పాటిస్తే ఈ కొత్త పెన్షన్లు అనేది ఏ నెల నుంచి ప్రారంభమిస్తారు అన్న దానిపై ఇక్కడ మీకైతే అప్డేట్ అనేది ఇవ్వనున్నా. మంజూరు చేసింది. రేవంత్ సర్కారు ఆరోపిస్తుంది పేద కుటుంబాల వారికి అందవలసిన ఆసరా పెన్షన్లు దుర్వినియోగం అయినట్లు గుర్తించిందంట. అలాగే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు, దీంతో పాటుగా వారి కుటుంబ సభ్యులు మరి ప్రభుత్వ కుటుంబ పింఛను పొందుతున్నారంట. సో ఏదైతే ఇక్కడ చూస్తున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగులు చేసేవారు, అలాగే కుటుంబ సభ్యుల నుంచి ప్రభుత్వం కుటుంబ పింఛన్ పొందుతున్న వారు, ఇలాంటి వారు చాలామంది ఉన్నారంట మన రాష్ట్రంలో. అలాగే వారు కూడా ఆసరా పింఛన్లు తీసుకున్నట్టు ప్రాథమికంగానైతే గుర్తించడం అయితే జరిగిందంట. ఇందుగాను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి చూసుకున్నట్టయితే మొత్తం 5,000కు పైగా ఇక్కడ రౌండ్ ఫిగర్ చూసుకున్నట్టయితే మనకి 6,000 పైగా మనకి మంది ప్రభుత్వ మనకి 6,000కు పైగా మంది ప్రభుత్వ ఉద్యోగులు తమ రిటైర్మెంట్ పింఛన్తో పాటు మనకి ఇక్కడ రెండు పింఛన్లు అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే ప్రభుత్వ పింఛన్ వచ్చేసి మనకి 15,000 నుంచి 10,000 రూపాయలు ఉంటే మనకి ఆసరా పింఛన్లు అనేది 4,016 నుంచి 2,016 అనేది ఉంటుంది. సో మొత్తంగా ఇక్కడ చూసినట్టయితే మనం ఇక్కడ మనకి ఇక్కడ చూసినట్టయితే రెండు పింఛన్లతో ఒక్కరే మనకి నెలకి 20,000 రూపాయలతో ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఆసరా పెన్షన్ లబ్ధిదారుల కింద రెండు పెన్షన్లు తీసుకోవడమే కాకుండా నెలకి మనకి 20,000 రూపాయలు అనేది ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్లు అలాగే వారికి వస్తున్న ప్రభుత్వ పెన్షన్లు అనేది తీసుకుంటుందంట. సో ఇటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని మనకి ప్రభుత్వం అందించే ఆసరా పెన్షన్లు కూడా అందుకున్న జాబితాలలో వెల్లడించింది. వీరిలో మన ప్రభుత్వం గుర్తించింది మొత్తం 4,000 మంది చనిపోగా మిగతా 2,000 మంది రెండు పింఛన్లు అందుకుంటున్నట్టయితే తెలుస్తుందంట. ఇక్కడ మనం రౌండ్ ఫిగర్ చేసుకున్నట్టయితే మనకి 4,000 మంది చనిపోయారంట. సో దీంట్లో నుంచి మనకి 2,000 మందికి పైగా ఈ రెండు పింఛన్లు అనేది తీసుకుంటున్నారు. అంటే 2,000 మందికి పైగా మన రాష్ట్రంలో 20,000 లేదంటే 30,000 రూపాయలు అనేది నెలకే ఇటువంటి వారందరికీ డబుల్ పింఛన్లు తీసుకుంటున్న వారికి ఈ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. సో ఇటువంటి వారందరినీ ప్రభుత్వం అయితే గుర్తించిందంట. అలాగే ఈ మేరకు దీనిపై విచారణకు ఆదేశించడం కూడా జరిగిందంట.
విచారణలో వాస్తవాలు బయటపడితే వీళ్ళ పింఛన్లు అనేది పూర్తిగా రద్దు చేయడంతో పాటుగా గతంలో మంజూరు చేసిన పింఛన్లు అనేది రికవరీ చేయనున్నట్లుగానైతే ప్రభుత్వం అయితే చెప్పిందంట. ఇక్కడ చూస్తున్నట్టయితే ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల కార్డు కలిగిన ఉన్న పేద వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, అలాగే చేనేత కార్మికులు, రాళ్ళు కొట్టేవారు, గీత కార్మికులు, దివ్యాంగులు, HIV రోగులు, డయాలసిస్, ఫైలేరియా బాధితులకు ఆసరా పథకం వర్తిస్తుందంట. ఎవరైతే ఎటువంటి పింఛన్లు తీసుకుంటున్నారో ఇటువంటి పింఛన్లు తీసుకునే వారి దగ్గర ఇతరేతర అంటే ఎటువంటి పింఛన్లు తీసుకుంటున్నారో మనకి 4000 మందికి పైగా ఈ డబుల్ పింఛన్లు అనేది తీసుకుంటున్నారంట. సైతం పింఛన్లు తీసుకున్నట్లు తెలిపింది. దీంతో వారందరి నుంచి పింఛన్లు అనేది రికవరీ చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు సిద్ధం చేసుకుందంట. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మళ్ళీ మనకైతే అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. మొన్న రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల నుంచి ప్రభుత్వం పెన్షన్లు రికవర్ చేయాలని అయితే చూస్తుందంట. ఈ పెన్షన్లు అనేది ఎప్పుడైతే రికవర్ చేస్తున్నారో రికవర్ చేయగానే వారి ప్లేస్లో అనేది కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారులను అప్డేట్ చేసుకొని మనకి పాతగా ఉన్న వారిని అనర్హులను తీసివేసి అర్హులకు గుర్తించి పాత వారిని కొత్త వారిని ఈ డబుల్ పెన్షన్లు తీసుకున్న వారిని ప్లేస్లో కలుపుకొని ఎంతమంది ఉన్నారు, ఎన్ని లక్షలు అవసరం పడుతుంది, ఎన్ని కోట్ల బడ్జెట్ అనేది ఈ కొత్త పెన్షన్లకు తీసుకురావాలనేది బడ్జెట్ సమావేశంలో మనకైతే క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడిన తర్వాత ఈ కొత్త పెన్షన్లు అనేది ఏ తేదీ నుంచి జమ చేయాలన్న దానిపై డేట్ అనేది ఫిక్స్ చేసుకొని జీవో పైన సంతకం చేసిన తర్వాత మనకి అక్టోబర్ నెలలో చివరి వారంలో ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే మంత్రి సీతక్క అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్ల కోసం అప్డేట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే మనకి ఈ నెలలో ఇస్తున్న పాత పెన్షన్లు సెప్టెంబర్ నెలకు సంబంధించిన ఈ పెన్షన్లు కూడా మనకి ఈ కొత్త పాత పెన్షన్లు 2016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు ఈ పెన్షన్లు అనేది కొత్త పాత పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయలు ఇప్పటి వరకు కొన్ని జిల్లాల వారికి మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ అయినాయంట. మనకి పూర్తిగా అక్టోబర్ 4వ తారీఖు వరకు అన్ని జిల్లాల వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయాలని అయితే అధికారులను అయితే ప్రభుత్వం అయితే కోరిందంట. మనకి చూసుకున్నట్టయితే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు పడని వారందరూ ఆందోళన చెందకుండా అక్టోబర్ 3వ తారీఖు వరకు ఆగస్టు నెలలో కట్ అయిన వారిని కలుపుకొని మనకి సెప్టెంబర్ నెలలో పూర్తి స్థాయి పెన్షన్ 100% పెన్షన్ అనేది ఈ 3 రోజులలో తప్పనిసరిగా జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే ఆదేశించిందంట. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. అప్డేట్ అనేది మీకు నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.